అందరికీ శుభోదయం అండి. ఈరోజు నేను మనందరికీ చాలా ఇష్టమైన ఊరి మిరపకాయలు అంటారు కదా, అవి చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. ఇక్కడ నేను ఒక 2 రకాలు చేశానండి. అవి మీరు కూడా చూడండి ఎలా చేశాను. ఇక్కడ ఈ పింక్ కలర్ బుట్టలో కనిపిస్తున్నాయి కదా, ఇలాంటి మిరపకాయలు కాస్త గుండుగా ఉండి కారం తక్కువగా ఉన్నవి సెలెక్ట్ చేసుకోవాలి. ఇలాంటి మిరపకాయలు ఊరి మిరపకాయలకి చాలా బాగుంటాయి అన్నమాట. ఇవి మార్కెట్లో మనం తీసుకొచ్చిన తర్వాత శుభ్రంగా కడిగి ఒక కాటన్ క్లాత్ మీద వేసి ఆరబెట్టేసుకోవాలి. పెట్టిన తర్వాత ప్రతి కాయకి తొడిమెలతోనే ఉంచాలండి. ఇది తొడిమెలతోనే చాలా బాగుంటుందన్నమాట. తొడిమెలు తీసేయకూడదు. మధ్యలో ఇలా గంటు పెట్టుకోవాలి. పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మనం పుల్ల మజ్జిగలో వేసినా, చింతకాయ నీళ్ళలో వేసినా, వాము ఉప్పు పెట్టినా వాటన్నిటికీ చక్కగా పట్టి ఆ మిరపకాయలు చాలా రుచిగా తయారవుతాయి అన్నమాట. ఆ గంటు పెట్టలేదనుకోండి, మనం వేసినవి ఏవి వాటికి పట్టవు. మిరపకాయ మిరపకాయనిగానే ఉంటుంది, ఇవన్నీ పైన వేసినవి అలాగే ఉండిపోతాయి అన్నమాట. ఇలా తయారు చేసి పెట్టుకున్న ఈ మిరపకాయలన్నీ కూడా ఒక పెద్ద గిన్నె తీసుకుని ఆ గిన్నెలో ఒక పట్టెడు తీసుకుని ముందర చల్లు వేసుకోవాలండి. ఆ తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ వాము ఉప్పు ఓ చారెడు తీసుకుని దాని మీద ఫుల్గా చల్లాలి. మళ్ళీ ఓ పట్టెడు మిరపకాయలు వేయటం. అట్లా మనం ఎన్ని మిరపకాయలు చేయదలుచుకున్నామో అన్నీ కూడా ఇదే విధానంగా లేయర్స్ లేయర్స్గా కలుపుకోవాలన్నమాట. అప్పుడు ఏంటంటే ఒక యూనిఫామ్గా అన్నిటికీ పడుతుంది అది. అదే మనం మిరపకాయలు వేసేసి వాటిపైన ఇది వేసి ఎంత కలిపినా కూడా ఒక చోట ఎక్కువైపోతుంది, ఒక చోట అసలు పట్టదనమాట మిరపకాయలకి. అందువల్ల నేను ఈ విధానాన్ని ఫాలో అవుతాను. లేయర్స్ లేయర్స్గా కలిపి అన్నీ వేసేసిన తర్వాత కిందకి పైకి ఒకసారి దాన్ని ఇలా ఎగరేసినట్టు చేస్తే చక్కగా కలిసిపోతాయండి. వాటిని ఇప్పుడు మర్నాడు మనం ఒక రోజు తర్వాత మనం ఎండబెట్టుకోవాలి అంటే ముందర రోజు రాత్రి ఇలా చేసేసి మూత పెట్టి పెట్టేసుకోవాలి. అవి కాస్త మగ్గినట్టుగా అవుతాయి అన్నమాట. కాస్త తడి వస్తుంది దాంట్లో, ఎందుకంటే ఉప్పు కలిపాం కదా, అందువల్ల. ఆ కాస్త వాటరు మనం వేరే ఏదైనా మజ్జిగలోనో దాంట్లోనో కలిపేసుకోవచ్చు మర్నాడు. ఈ మిరపకాయలు మాత్రం తీసేసి ఎండబెట్టుకుంటాం అనమాట. ఇప్పుడు ఈ ఉప్పు వాము పొడి దానికి మంచి సువాసన ఆ మిరపకాయలన్నిటికీ పట్టి ఎంతో రుచికరమైన వాము మిరపకాయలు తయారవుతాయి అన్నమాట. ఇంకో రకం మిరపకాయలు మనం చింతకాయలు మగ్గబెట్టి గింజలు తీసాం కదండి, ఆ గింజల్లో నీళ్లు పోసి చక్కగా ఆ గింజలన్నీ తీసేస్తే ఆ చింతకాయ వాటర్ తయారవుతుంది. ఆ చింతకాయ వాటర్లో <clears throat> మనం రెడీగా పెట్టుకున్న ఈ మిరపకాయలు కూడా మనకి ఎంత ఆ వాటర్లో మునిగేలాగా పోసుకోవాలన్నమాట. అవి కూడా అంతేనండి, ఒక పూట ఆ వాటర్లో పెట్టి మర్నాడు ఎండబెట్టేసుకోవచ్చు.
ఈ రెండు రకాల మిరపకాయలు నేను చేశాను. మా ఎండబెట్టే విధానం కూడా మీరు చూడండి. మా టెర్రస్ మీద మంచిగా ఎండ అది వస్తుంది. మా మంచం ఒకటి పైన వేసి చక్కగా దోమతెర కొన్నాం వీటికి. ఇలా మంచం మీద శుభ్రంగా ఎండబెట్టేసి దోమతెర వేసేస్తాం అన్నమాట. ఇగో నేను చెప్పిన చింతకాయ వాటర్ ఇదేనండి. ఆ గింజల్లో మన కాచి చల్లార్చిన నీళ్లు పోస్తాను నేను, ఒక 4-5 గ్లాసులు పోసి ఆ గింజలన్నీ చక్కగా చింతకాయ వాటర్ ఆ పులుపంతా వచ్చేస్తుంది అనమాట. ఉత్త గింజలు పిప్పి మాత్రమే పారేస్తాం. ఆ వాటర్ కూడా మనం ఫిల్టర్ చేసేస్తే ఆ పెంకులు, చిన్న చిన్న పెంకులు లాంటివి అవి కూడా లేకుండా చక్కగా ప్యూర్ వాటర్ వస్తుంది. ఆ వాటర్లో ఈ మిరపకాయలు ఊరబెట్టాలన్నమాట. అలా చింతకాయ మిరపకాయలు, వాము మిరపకాయలు ఈ రెండు చేయడం జరిగిందండి. అసలు ఎంత టేస్టీగా ఉన్నాయంటే చాలా చాలా బాగున్నాయండి. ఇవి ఒక 3 రోజుల నుంచి 4 రోజుల వరకు తీసుకుంటుందండి ఎండడానికి. ఈ మిరపకాయలతో పాటే ఈ చింతకాయ వాటర్ కూడా ఎండలోనే పెట్టి ఎండబెట్టాలన్నమాట. ఈ చల్ల మిరపకాయలైనా కూడా ఆ చల్లల్లోంచి మా మిరపకాయలు తీసేసి ఎండబెట్టి ఆ చల్ల కూడా ఎండబెడతాం అన్నమాట. చల్ల అంటారు, మజ్జిగ అంటారు, రెండు ఒకటేనండి, చల్లన్నా మజ్జిగన్నా. సో ఇలా ఎండలో బాగా ఎండబెట్టడం వల్ల ఏంటంటే మనకి వాసన రాకుండా ఉంటాయి. తర్వాత ఈ మిరపకాయలు ఎండుతాయి కదా, రాత్రికి మళ్ళీ ఇవే నీళ్ళల్లో వేసేస్తాం. వాము మిరపకాయలేమో డ్రైగా ఉంటాయి అన్నమాట. వాము అవి అట్లాగే ఎండుతాయి. ఈ చల్లల్లో వేసిన లేదా ఈ చింతకాయ నీళ్ళల్లో వేసిన ఈ మిరపకాయలు మళ్ళీ రాత్రికి దానిలో వేసేస్తాం. నీళ్ళల్లో వేసేసి మళ్ళీ మర్నాడు ఆ నీళ్ళలోంచి తీసి ఎండబెడతాం అనమాట. దానివల్ల ఏంటంటే ఈ పులుపు, ఉప్పు అన్నీ సమానంగా ఆ మిరపకాయలకు పడతాయి. ఇవి ఈ నీళ్ళల్లో 2 రోజులు చాలండి. అంతకన్నా మనం చివరి దాకా వేసామంటే ఉప్పు కషాయం అయిపోతున్నాయి మిరపకాయలు, విపరీతంగా ఉప్పు ఎక్కువ అయిపోతున్నట్టు ఉంటున్నాయి అన్నమాట. అందుకని నేను 2 రోజులే వేస్తాను. దానికి చక్కగా చాలినంత ఉప్పు పడుతుంది. ఆ తర్వాత ఆ నీళ్లు ఇంకా అది వదిలేసేయడమే, లేదంటే ఇంకా మిరపకాయలు కొని దానిలో వేసుకోవచ్చు. కాకపోతే ఈ వాటరు ఒక 2-3 రోజులు అయిన తర్వాత ఈ మిరపకాయలకి పట్టేస్తుంది కదండి, కొంచెంగా ఉత్త వాటర్ లాగానే మిగులుతుంది అది. అందుకని ఆ వాటర్ తీసేయడమే. ఈ 2 రోజులు వేయటం వల్లే దానికి చక్కగా చాలినంత ఉప్పు, పులుపు అన్నీ పట్టేస్తాయి.
అట్లా ఈ మిరపకాయల తయారీ ఈ పైన ఇలా దోమతెర వేసి పెట్టామంటే ఒక చిన్న ఇది కూడా అసలు ఏది వాలకుండా చాలా నీట్గా ఎండుతాయండి. ఇది మా టెర్రస్. ఈ టెర్రస్లో ఇంకా నాలాగానే ఒక ఇద్దరు ముగ్గురు పెడుతూ ఉంటారు. ఎప్పుడు కొంచెం ఖాళీగానే ఇట్లాగే ఉంటుంది. మా మంచం ఒకటి ఇక్కడ పైన వేయించి ఈ దోమతెర వేసేసి పెడితే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు చక్కగా ఎండలో ఎండుతాయి. ఈ విధంగా మేము ఎండబెడతాం అన్నమాట. 2 రోజులు అయ్యి మూడో రోజు వచ్చేటప్పటికి ఈ వాము మిరపకాయలు గలగలలాడిపోతూ వచ్చేస్తాయండి. కాస్త చింతకాయ నీళ్ళలో వేసిన మిరపకాయలు మాత్రం ఇంకొంచెం తడి ఉంటుందన్నమాట. అది నాలుగో రోజుకి అవి కూడా ఎండిపోయినాయి. ఈ గలగల శబ్దం వినండి. ఇవి చల్ల మిరపకాయలైనా చింతకాయ నీళ్ళలో వేసినవైనా ఇంకొక రోజు ఎక్స్ట్రా ఎండబెట్టే పరిస్థితి ఉంటుందన్నమాట. అవి కొంచెం తడి ఉంటుంది దాంట్లో. బాగా గలగలలాడిపోతూ ఎండబెట్టాలి అంటే ఇవంతా ఒక 4 రోజుల నుంచి 5 రోజుల ప్రాసెస్ అండి. వాము మిరపకాయలు అయితే 3 రోజుల నుంచి 4 రోజుల ప్రాసెస్ అనమాట. ఖచ్చితంగా 4 రోజుల్లో చక్కగా తయారైపోతాయి. ఈ చల్ల మిరపకాయలు అయితేనేమో ఒక 5-6 రోజులు పడుతుంది. ఆ తడి లేకుండా చూసుకోవాలండి జాగ్రత్తగా. ఇదండి విధానం. మిరపకాయలు చక్కగా మనం ఇంట్లోనే తయారు చేసుకుని చాలా రుచికరంగా మనం ఈ చల్ల మిరపకాయలు, ఊరి మిరపకాయలు చేసుకొని తినచ్చు. అలాగే ఇవి ఎండిపోయిన తర్వాత నేను కొన్ని వేయించి కూడా తినడం జరిగింది. చూసాము, చాలా చాలా బాగుంది. మా ఇంట్లో బాగా నచ్చినాయండి. అలాగే మీరందరూ కూడా చక్కగా చేసుకుని తినండి. అన్ని రకాల పప్పుల్లోకి, సొరకాయ కూర అలాంటి తీయటి కూరల్లోకి కూడా ఇవి చాలా సూటబుల్గా చాలా బాగుంటాయి అన్నమాట. Thank you very much for watching my video. మీ అందరికీ నచ్చినట్లయితే please like and subscribe. Thank you.